అయితే 8 రోజుల మిషన్ పై వెళ్లిన ఈ ఇద్దరు వ్యోమగాములు ఎన్ని రోజులు అక్కడ ఏం చేశారు? వారి కుటుంబ సభ్యులతో మాట్లాడారా? వారికి ఆహారం ఎలా? అసలు ఈ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఎలా ఉంటుంది? వివరంగా చూద్దాం. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఓ పెద్ద భవనమంత ఉంటుంది. వ్యోమగాములు ఉండే ప్రదేశం 6 పడక గదుల ఇల్లు లాంటిది. సునీత విలియమ్స్, విల్మోర్ వెళ్ళినప్పుడు ISS లో మరో 10 మంది ఉన్నారు. అందులో 4 అమెరికా వ్యోమగాములు, 3 రష్యన్ వ్యోమగాములు, 3 చైనీస్ టైకోనాట్స్ ఉన్నారు. ఈ ఇద్దరు వ్యోమగాములకు పడుకోవడానికి స్థలం ఉంటుంది. అక్కడి నుంచి ఈమెయిల్లు, కాళ్ల ద్వారా వారి కుటుంబాలతో మాట్లాడడానికి 2 ల్యాప్టాప్లు అందుబాటులో ఉన్నాయి. సునీత, విల్మోర్ ఊహించిన దానికంటే ఎక్కువ సమయం అంతరిక్షంలో ఉన్నప్పటికీ వారు అక్కడ రోజువారీ కార్యక్రమాలను నిర్వహించారు. బుచ్ విల్మోర్ 4:30 గంటలకు, సునీత విలియమ్స్ 6:30 గంటలకు మేల్కొనేవారు. వారు సెలవులో కూడా లేరు. అక్కడ వారు చేయాల్సిన